కొన్ని ప్రత్యేకమైన హక్కులున్నాయండి. ఆ వస్తువు సమాచారాన్ని తెలుసుకునే, ఎంపిక చేసుకునే హక్కు వినియోగదారుడికి ఉంది. వాటి నాణ్యత, గ్యారంటీలు, హామీ అమలు పరచాలని కోరే హక్కు కూడా ఉంది. ప్రమాణాలకిచ్చిన హామీలకు అనుగుణంగా ఆ వస్తువు గనక లేకపోతే విజ్ఞప్తి చేసుకునే, నష్టపరిహారాన్ని పొందే హక్కు కూడా వినియోగదారులకి ఉంది. ఈ హక్కులన్నింటినీ వినియోగదారులకి చెప్పటం, వాళ్లలో చైతన్యం తీసుకురావటం వినియోగదారుల సంఘాలు చేస్తూ ఉంటాయి. వినియోగదారులు పెట్టే కేసులను విచారించి న్యాయం అందించేందుకు ప్రత్యేక న్యాయస్థానాలు కూడా మన దేశంలో ఉన్నాయండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనందరి కోసం స్పెషల్ ఐటమ్ చేసి చూపించడానికి మనతో పాటు ఉన్నారు senior most cookery expert Kausalya గారు. ఈరోజు మనందరి కోసం ఏం తయారు చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? కౌసల్య గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఈరోజు మా సకుల కోసం ఏ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
హరాబరా కట్లెట్స్ ఫర్ కిడ్స్.
హరాబరా కట్లెట్స్ అంటే కిడ్స్ కోసం స్పెషల్గా.
Yes,
okay, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకేనమ్మా. ఉడికించిన ఆలుగడ్డలు, brown bread powder, amchur powder, కారం, పుదీనా, పచ్చి బఠానీ, క్యాలీఫ్లవర్, గుమిడి గింజలు, corn, bread powder, cornflour, carrot, పాలకూర, ఓట్స్, ఉప్పు, గరం మసాలా, ఆల్మండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆయిల్.
హరాబరా కట్లెట్స్కి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం. ప్రాసెస్ ఏంటండి? బౌల్ ఏమన్నా ఇవ్వమంటారా?
ఓకే,
మిక్స్ చేసుకో.
స్టవ్ ఆన్ చేస్తాను,
స్టవ్ ఆన్ చేయనా?
ప్యాన్ పెట్టేస్తాను.
ఓకే.
మ్యాష్డ్ పొటాటో అది వచ్చేసండి. గుమ్మడి గింజలు లాంటివి ఇవి అన్ని రకాల వేయచ్చు.
గుమ్మడి గింజలు అంటే డైరెక్ట్ వేసేస్తున్నారా లేకపోతే?
అంటే అంత అంటే మామూలుగా కొంచెం ఏవైనా నట్స్ కూడాను చాలా good supplement for the kids memory పవర్కి వాటికిను nuts ఎక్కువగా పిల్లలకి పెడుతూ ఉంటారు.
ఓకే,
అందుకనే మనం కొన్ని ఇక్కడ ఆల్మండ్స్ ఇవి ఎన్ని నట్స్ మనం ఇందులో యూజ్ చేస్తున్నాం. అలాగే దొరుకుతాయి.
మనకి రెడీమేడ్ దొరుకుతాయండి ఇవి?
అలాగా మనం ప్లెంటీ ఆఫ్ ఆల్రెడీ మన పేరులో ఉన్నది హరాబరా కట్లెట్స్. చాలా రకమైన ఆకుకూరలు మాత్రం ఇందులో యాడ్ చేస్తున్నాం.
ఓకే, పాలకూర వేసారు.
ఇది పాలకూర ఇందులో వేసాను. ఆవాల చెట్టుకు వచ్చేటటువంటి ఆకు అది కూడా మనం యాడ్ చేస్తున్నాం.
మనం ఇప్పటి వరకు ఆవాలు మాత్రమే వాడుతూ ఉంటాం కానీ దాని ఆకును మాత్రం ఎప్పుడు ఉపయోగించలేదు.
ఇది పంజాబీ స్పెషల్. అలా కొత్తిమీర కూడా మనం కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాం. పుదీనా, ఇవి కూడా బఠానీ, పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాం.
దాంట్లో మిక్స్ చేస్తున్నారు.
ఓకే, అలాగా మనం క్యారెట్ కూడా వేద్దాం. క్యారెట్ తురుము,
తురుము,
సోయా చంక్స్ కూడా మనం వేస్తున్నాం ఇందులో.
Okay,
Brown bread and multigrain bread మనం యూజ్ చేస్తే అది కూడా హెల్తీగా ఉంటుంది.
దాని పౌడర్ వేస్తున్నారు.
పౌడర్ చేసేసుకున్నాం మనం మిక్సీలో.
ఓకే
ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాం, కొంచెం పులుపు వస్తుంది. గరం మసాలా పౌడర్ కొంచెం,
ఓకే,
కొంచెం కారం, అలాగే సాల్ట్ తగినంత. ఓకే, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మామూలుగా రెగ్యులర్గా వాడేటట్టు వేసుకోవచ్చు.
ఓకే,
ఇదంతా కలిపేసుకొని మెత్తగా నెక్స్ట్ మనం ప్యాటీస్ తయారు చేసేసుకొని మనం షాలో ఫ్రై చేసుకుంటాం.
స్పూన్ తీసేద్దాం.
దీంట్లో ఇంకా మనం ఇందులో ఒమిట్ చేసిన ఐటమ్స్ ఏంటంటే ఓట్స్ పౌడర్ మనం వేయలేదు.
ఓకే
ఓట్స్ అనుకున్నాం కానీ ఈ ఓట్స్ని మనం మెత్తగా గ్రైండర్లో పౌడర్ చేసేసుకున్నాం.
ఓకే,
ఈ ఓట్స్ కూడా మనం ఇందులో యాడ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ ఫైనల్ టచ్ ఏంటంటే మనం కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాం.
బైండింగ్కి.
బైండింగ్కి కార్న్ ఫ్లోర్ వేస్తున్నాం.
ఓకే, అవి మొత్తం కలిపేసుకోవాలా?
ఇందులో క్యాలీఫ్లవర్ కూడా మనం యాడ్ చేయలేదు, కొంచెం క్యాలీఫ్లవర్ సన్నంగా తురిమేసి అది కూడా వేస్తున్నాం.
ఓకే,
తర్వాత కార్న్ కూడా యాడ్ చేస్తున్నాం, American corn.
స్వీట్ కార్న్.
ఈ స్వీట్ కార్న్ మనం కొంచెం మైక్రోలో పెట్టుకొని మెత్తగా చేసేసుకొని వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు అవన్నీ కలిపి ముద్దలాగా వచ్చేటట్టు మిక్స్ చేయాలండి.
ఆల్రెడీ మిక్స్ చేసేసి ప్యాటీస్ తయారు చేసేసుకొని షాలో ఫ్రై చేసుకుందాం.
ఓకే ఓకే, మరి మొత్తం కూడా మెత్తగా చేసేసుకున్నాం కదా, తర్వాత ఏం చేయాలి?
ఆల్రెడీ ఇవన్నీ ఒక ప్లేట్ ఇవ్వండి.
ఒక plate.
Plate and bread powder పెట్టకుండా అది కూడా ఇచ్చేసండి.
ఓకే,
ఇది డస్టింగ్ కోసం. ఇవి ప్యాటీస్లో తయారు చేస్తామండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇందులో ఎక్కువగా అన్ని రకాలైనటువంటి విలువైన పదార్థాలు మనం వేసాము.
ఇప్పుడు ఆ ముద్ద అంతా కూడా చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసుకుందామా?
ప్యాటీస్లా తయారు చేస్తాం.
ఓకే ఓకే, మనం మొత్తం కూడా చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసేసుకున్నాం కదా,
అనుష, మనం ఏంటంటే ఇప్పుడు దీన్ని కొంచెం బ్రెడ్ పౌడర్, ఇప్పుడు బ్రెడ్ పౌడర్ కొంచెం బజార్లో దొరుకుతుంది, లేదు అంటే ఇంట్లో మిగిలిపోయిన బ్రెడ్ని కొంచెం ఎండలో పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నా కూడా పౌడర్ ఇలా తయారైపోతుంది.
పౌడర్ వస్తుంది.
ఇది చాలా క్రంచీగా కరకరలాడుతూ ఉంటాయి కట్లెట్స్, అందుకనే బ్రెడ్ పౌడర్లో కూడా మనం డిప్ చేస్తున్నాం.
ఓకే
ఆల్రెడీ పౌడర్ మనం యాడ్ చేసాం కట్లెట్స్లో, మళ్ళీ ఇక్కడ కూడా మనం యాడ్ చేస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు ఆయిల్ ఏం వేసుకునే అవసరం లేదండి?
లాస్ట్కి మనం వేసుకోవచ్చు కొంచెం ఆయిల్లో, ఆల్రెడీ వేడెక్కుతుంటే అప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు.
ఓకే, మొత్తం అన్నీ కూడా బ్రెడ్ పౌడర్లో కొంచెం డిప్ చేసుకుంటూ ఓకే ప్యాన్ మీద పెట్టుకోవాలి.
డిప్ చేసేసుకొని రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్యాన్ మీద పెట్టుకోవాలి,
టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
వేయించుకోవాలి.
ఆయిల్ వేస్తున్నారా?
ఆయిల్ వేస్తున్నాను, కొంచెం హై చేసేసండి ఫ్లేమ్, పర్వాలేదు. కొంచెం కాలిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోవచ్చు.
ఓకే కౌసల్య గారు అయిపోయినాయి కదా,
ఆల్రెడీ అయిపోయామా. ప్లేట్ ఇవ్వండి, స్టవ్ ఆఫ్ చేసేసండి.
ప్లేట్లో తీసుకుందామా? ఓకే, ఆఫ్ చేసేనా?
చేసేయండి.
ఓకే,
ఒక ట్రే ఇవ్వండి, బన్స్ ఇవ్వండి.
మనం కావాలంటే అట్లా డైరెక్ట్గా కూడా కట్లెట్స్ తినొచ్చు.
చేయొచ్చు. మనం ఇలా టమాటో కెచప్ కొంచెం పెట్టుకొని దాని మీద లాట్యూస్ ఏమైనా లీవ్స్ అలాంటివి కూడా మనం పెట్టుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు ఒక ఇది చీజ్ స్లైస్ కూడా పెట్టాం. చీజెస్ హెల్తీగా ఉంటుంది పిల్లలకి.
ఓకే
then tomato sauce కొంచెం వేసాం, చీజ్ పెట్టాం.
ఓకే
then మళ్ళీను ఎనీ అంటే లెట్యూస్ దొరకకపోతే క్యాబేజీ లీవ్స్ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఓకే,
ఈ బన్స్ తీసుకున్నాం కదా, ఈ బన్స్ దీని మీద పెట్టేసి ఇలాగ మనం బన్స్తో పాటు మనం డెకరేట్ చేసుకోవచ్చు.
అలా డెకరేట్ చేసుకోవాలా అన్నీ? ఓకే, 4 రెడీ అయిపోయినాయి మనకి.
నెక్స్ట్ మన కట్లెట్స్ని ఇంకొక ప్లేట్ ఇవ్వరా అలిషా.
ఓకే
అంటే ఇప్పుడు మనకి పిల్లలకి ఏంటంటే వాళ్ళకి డిఫరెంట్ వెరైటీస్గా మనం డెకరేట్ చేసి కట్లెట్స్ కూడా మనం పెట్టచ్చు.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ గ్రేప్స్ కళ్ళలా పెడుతున్నాం.
గ్రేప్సా? ఓ,
అలాగా మనం కెచప్ తోటి చిన్నగా ఇది కూడా తయారు చేసుకోవచ్చు.
మౌత్ పెడుతున్నారా?
మౌత్
వావ్. ఓకే, ఇది ఏం పీసెస్ అండి అవి?
Cabbage leave.
Cabbage leaves.
Okay
Okay okay, complete అయిపోయింది కదండి.
అయిపోయిందమ్మా. ఈ కట్లెట్స్ విత్ బన్స్ అంటే బర్గర్ బన్స్ తోటి
డెకరేట్ చేసిన హరాబరా కట్లెట్స్ రెడీ అయిపోయినాయి.
కట్లెట్స్. ఓకే, టేస్ట్ చేయండి.
ఓకే, హరాబరా కట్లెట్స్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. హరాబరా కట్లెట్స్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ పౌడర్, సరసొంక సాగ్, పాలకూర, కొత్తిమీర, పుదీనా, సోయా ఫ్లెక్స్, ఓట్స్, బఠానీ, మొక్కజొన్న, carrot, cauliflower, brown bread powder, cornflour, ఉడికించిన ఆలు, గుమ్మడి గింజలు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఆయిల్. హరాబరా కట్లెట్స్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ఉడికించి మెత్తగా చేసుకున్న బంగాళదుంపలు, గుమ్మడి గింజలు, బాదం, పాలకూర, సరసొంకా సాగ్, కొత్తిమీర, పుదీనా, బఠానీ, carrot, soya flakes, brown bread powder, amchur powder, garam masala, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి paste, oats powder, corn powder, cauliflower, మొక్కజొన్న అన్నీ కలిపి ముద్దగా చేసుకుని చిన్న చిన్న కట్లెట్స్లా చేసుకుని వాటిని బ్రెడ్ పౌడర్లో డిప్ చేసి ప్యాన్లో వేయాలి. తరువాత దాని చుట్టూ ఆయిల్ వేసి రెండు వైపులా ఫ్రై అయ్యేలా చేసి వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని బన్స్ని మధ్యలోకి కట్ చేసి వాటి మధ్యలో టమాటో సాస్, చీజ్, హరాబరా కట్లెట్, లెట్యూస్ లీవ్స్తో క్లోజ్ చేసి చెర్రీస్తో గార్నిష్ చేయాలి. అంతే, హరాబరా కట్లెట్స్ రెడీ. హరాబరా కట్లెట్స్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కౌసల్య గారు, నేను ప్లెయిన్ కట్లెట్స్ టేస్ట్ చూస్తాను.
ఓకేనమ్మా.
కౌసల్య గారు, నిజంగా చాలా టేస్టీగా ఉందండి. దీంట్లో కూడా అన్ని మనం పోషక విలువలు ఉన్న పదార్థాలను యాడ్ చేసాం కదా, అది కూడా ఆయిల్ కూడా ఎక్కువ లేదు, చాలా తక్కువ ఆయిల్ దీంట్లో మనం యూస్ చేసాం. చాలా మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి.
అందుకే ఇది super power for the super kids.
Thank you very much అండి వన్స్ అగైన్. చూసారు కదా సక్లు, హరాబరా కట్లెట్స్ కౌసల్య గారు చాలా చక్కగా చేసి చూపించారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.